శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజుల తల్లిదండ్రులు ఎవరు? రామానుజులు అతని నిర్ణయానికి రెండంశాలు ప్రధానంగా ప్రేరకాలయ్యాయి. యాదవ ప్రకాశకులతో కలిసి కాశీయాత్రకు వెళ్ళిన సందర్భంలో తనపై దారి తెలియని ఘోరారణ్యంలో హత్యా ప్రయత్నం జరుగుతున్నదని గుర్తించిన రామానుజులను గురువుగారు శిబిరంలోంచి బయటకు రహస్యంగా వెళ్ళిపొమ్మని ప్రేరణనిచ్చాడు సోదరుడు గోవింద భట్టరు. కీకారణ్యంలో వింధ్యా పర్వతాల వద్ద దారి తెలియని దశలో కిరాత దంపతులిద్దరూ సాయం చేశారు రామానుజులకు. ఆ దంపతులు కంచి వరదరాజస్వామి దేవాలయాన సమీపానికి అతనిని చేర్చి మాయమయ్యారు. శ్రీ రామానుజులు మార్గమధ్యంలో తెలివిగా శిబిరంలోంచి బయటపడ్డారు. అయితే దారి తప్పిన ఆ అడవిలో ఒకనాటి రాత్రి నిద్రా సమయంలో దాహానికి నీళ్లు అడిగింది కిరాతుని భార్య. కిరాతుడు నిరాకరించి పడుకోమన్నాడు. సాయం చేసేవారికి సేవ చేద్దామని నీళ్లకై వెతికి తెచ్చేసరికి ఆ కిరాత దంపతులు కనిపించలేదు. వారికై వెతికినా ప్రయోజనం లేకపోయింది. ఇంతలో తెల్లవారింది. చుట్టూ చూస్తే కాంచీపుర గోపురాలు దర్శనమిచ్చాయి. దాంతో ఆ దారి చూపిన దంపతులు సాక్షాత్తు కంచి వరదరాజస్వామి దంపతులేనని రామానుజులు భావించారు. గజేంద్రుడిని రక్షించిన ఆ వరదుడే తనను కష్టాల నుండి కాపాడాడనే అనుభూతి శ్రీ రామానుజులకు ఏర్పడింది. విద్యాభ్యాసం అనంతరం వరదుని సేవను రామానుజులు నిర్ణయించుకోవడానికి ఈ బోయల సాక్షాత్కారం ఒక ప్రధానాంశం. వారి కోసం నీరు తెచ్చిన ఒక బావి ఉంది. దానిని శాలకిణరు అంటారు. అందులోంచే తరువాత నీరును తెచ్చి వరదుడి ఆరాధన కోసం సమర్పించే సేవను రామానుజులు ఎంచుకున్నారు. ఇందులో దారి చూపిన వ్యక్తి కాంచీపూర్ణుడు. ఆయన్నే తిరుక్కచ్చినంబి అనేవారు.
శ్రీ రామానుజులు వరద వరదరాజస్వామి సేవను ఎంచుకోవటంలో మరొక ప్రధాన ప్రేరణ వరదుడు మెచ్చిన ఉత్తమ సేవకుడు కాంచీపూర్ణుడు కావటమే. బడి గుడిలోంచి, గుడి బడిలోకి రామానుజులు ప్రవేశించడానికి కాంచీపూర్ణుని ప్రభావం అత్యంత కీలకమైంది. కాంచీపూర్ణుడు గొప్ప భక్తుడు. ఆయన క్రీస్తు శకము ఒక వెయ్యి తొమ్మిదవ సంవత్సరంలో తమిళనాడు రాష్ట్రం చెంగల్పట్టు జిల్లాలో పూందమల్లి గ్రామంలో జన్మించాడు. కాంచీపూర్ణుడిని తిరుక్కచ్చినంబి, గజేంద్రదాసుడు, భార్గవ ప్రియార్, కాంచీముని, పేరరుళాళర్ దాసన్ అని పలు పేర్లతో కాంచీపురవాసులు పిలిచేవారు. పై ప్రశ్నకు సమాధానం: తల్లి కాంతిమతి, తండ్రి కేశవ సోమయాజి. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.